Hello friends, welcome to serials adda. Friends, ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే దేవాని మెల్లగా మార్చుకుంటున్న మిధున. ఇక కథలో దేవ మిధున భోజనం పెట్టడంతో తిననని చెప్పి లేచి వెళ్ళిపోతాడు కదా. ఆ తర్వాత మిధున అయితే నేను నీ భార్యని కాదనుకుంటే ఈ భోజనం తిను, ఒకవేళ నేను నీ భార్యని అనుకుంటున్నావు కాబట్టి ఈ భోజనం తినట్లేదని రెచ్చగొట్టడంతో దేవ అయితే భోజనం చేస్తాడు. ఆ తర్వాత తినేసావా అని అంటుండడంతో తినేశాను, ఎందుకు తిన్నానో తెలుసా, నేను నువ్వు నా భార్యవి కాదని తెలియజేయడానికి తిన్నానని అంటాడు. దాంతో మిథున అయ్యో పాపం, కానీ నీకు ఒక విషయం తెలుసా, పరాయి వాళ్ళు ఎవరైనా పెడితే ఎవరన్నా భోజనం చేస్తారా, నేను నీ భార్యని కాబట్టి నువ్వు భోజనం చేయాలని అలా చెప్పాను, కానీ నువ్వు పప్పులో కాలేసావు, నువ్వు కూడా నన్ను భార్యగా యాక్సెప్ట్ చేసి భోజనం తిన్నావని అంటుంది. దాంతో ఇక దేవా నీ పని చెప్తానుండు, నాతోనే ఆటలాడతావా అని చెప్పి మిథునని ఇక తరుముతాడు. దాంతో మిథున పరిగెత్తుతూ ఉంటుంది. ఇక దేవ దగ్గరగా వచ్చి మిథునని పట్టుకుంటాడు. దాంతో ఇక మిథున ఏంటి నీ భార్యని అని చెప్పి ఒప్పుకున్నావనా, నా పైకి అలా వస్తున్నావు, అందుకనేనా నన్ను ఇంత గట్టిగా పట్టుకున్నావని అంటుంది. దాంతో ఇక దేవ ఒక్కసారిగా వదులుతాడు. ఏ నేనేదో నిన్ను అని అంటుంటే నువ్వు పైకి చెప్పకపోయినా నన్ను లోపల నీ భార్యగాని ఊహిస్తున్నావు అనుకుంటున్నావులే, అందుకోసమే కదా ఇంత ప్రేమగా వచ్చి నన్ను పట్టుకున్నావని అంటుంది. దాంతో దేవ వచ్చి నేను నిన్ను భార్యగా అనుకోవడం ఏంటి, అది ఎప్పటికీ జరగదు, అయినా ఆడపిల్లవని నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాం, అంతేకాని నిన్ను బయటికి గెంటేయడం ఒక్క క్షణం పట్టదు అని అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మిథున నువ్వు గెంటినా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను, ఈ బంధాన్ని ఆ పార్వతి పరమేశ్వరులు ముడివేశారు, జీవితాంతం నేను నీతో పాటే ఉంటానని దేవ వంక అలానే చూస్తూ ఉంటుంది. ఇక కావాలనే రోజు మిథున దేవాకి సంబంధించిన పనులు మొత్తం చేస్తూ ఉంటుంది. అలాగే దేవాని త్వరగా లేపి పనికి వెళ్ళమని చెప్పి మొత్తం అయితే ఇక చేపిస్తూ ఉంటుంది. దాంతో దేవా కూడా ఇక మిథున మాట వింటూ ఉంటాడు. దాంతో మిథునకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక దేవా కూడా మిథున పైన కాస్త సాఫ్ట్ కార్నర్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇక మిథున ఇంట్లో వాళ్ళందరితో కలిసిపోయి ఇంట్లో పనుల పనులన్నింటినీ చేస్తూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళమ్మ కూడా నిన్ను నిన్నేమనుకోవాలో అర్థం కావడం లేదమ్మా, నువ్వు ఇంత అనుకువగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు, ఏదో కొత్తలో పంతంతో ఇక్కడ ఉన్నావని అనుకున్నాను, కానీ నువ్వు నా కొడుకు ఆవేశంలో కట్టిన తాళికి విలువనిచ్చి కోడలుగా ఇంటికి వచ్చావు, అలాగే అన్ని పనులు చేస్తున్నావు, అంత పెద్దింట్లో ఉండి కూడా నువ్వు ఇంత అనుకువగా ఉండడం చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అయినా ఏముందనమ్మా ఈ ఇంట్లో అని చెప్పి అంటుంటే ఈ ఇంట్లో ప్రేమలు ఆప్యాయతలు ఉన్నాయి, అయినా ఈ బంధాన్ని ఆ దేవుడే ముడివేసినప్పుడు కాదనడానికి నేనెవరు అత్తయ్య, నేను ఎలాగైనా మీ అబ్బాయిని మార్చుకుంటాను, నేను జీవితాంతం ఇక్కడే ఉంటాను అని అంటుండడంతో నాకైతే ఒక రకంగా సంతోషంగా ఉందమ్మా, నువ్వే వాడిని ఎలాగైనా మార్చుకోవాలి, వాడు మారితే మాకు మాత్రం అంతకన్నా ఏం కావాలని చెప్తుంది. దాంతో ఇక మిథున చాలా హ్యాపీగా అయితే ఫీల్.